హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి మిరప తోటలో ఉన్నాం. ఈ మిరప తోటలో వచ్చేసి అధికంగా తెగులు తెగులు ఉంది, పండాకు తెగులు ఉంది, బుడిద తెగులు ఉంది. అలానే మొక్క డెవలప్ కావట్లేదు. కాయల కిందన వచ్చేసి ఒక కేజీ అర కేజీ వరకు కాయలు కూడా పట్టేసి ఉన్నాయి. ఈ ఎందుకంటే కేజీ అర కేజీ కాయలు పట్టినప్పుడు మొక్క కూడా తొందరగా డెవలప్ అవ్వదు. అంటే వాళ్ళు ఇంకా పండు తెంపలేదు, తొందరగా డెవలప్ కావాలి కాబట్టి ఇటువంటి టైంలో ఈ తెగులు సమస్య తగ్గుతూ దీని మీద ఉన్న ఏదైతే ఉందో ఇవన్నీ సమస్యలు తగ్గడానికి నేను బెస్ట్గా చెప్తా కాంబినేషను ఎర్గాన్, దాంట్లోకి వచ్చేసి తేరా, తర్వాత వచ్చేసి ప్లాంటోమైసిన్. ఎర్గాన్ టాటా కంపెనీ వాళ్ళది, తేరా వచ్చేసి ప్రతిభ వాళ్ళది, ప్లాంటోమైసిన్ వచ్చేసి ఎరిస్ వాళ్ళది. ఈ మూడు టెక్నికల్ ఈ మూడు మందుల్లో కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే ఏం జరుగుతుందంటే మీకు జుట్టు వరకు వచ్చిన తెగులు అనేది ఇమీడియట్లీ ఆకు రాలిపోతుంది. ప్లస్ మీరు ఏదైతే నెక్స్ట్ చేయబోయే ప్రతి మందు కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. అయితే ఈ తెగులుకు ముందు మీరు ఒక కాంబినేషన్ ఏదైనా కొట్టి ఉంటారు, దాన్ని పక్కన పెట్టేసేయండి. దీని తర్వాత ఎలా కొట్టబోతున్నారంటే మీరు నేను చెప్పే విధంగా చే చేసుకుంటే ఈ నల్లి, ఎర్ర నల్లి కానీ, తామర పురుగుల సమస్య కానీ, అలానే ఈ గోధుమ కలర్ పేను కానీ, అలానే జుట్లు మాడిపోతూ ఉంటాయి. ఇటువంటి సమస్యలన్నీ తగ్గించుకోవడానికి నేను ఏదైతే ఇప్పుడు చెప్తా ఉన్నాను కదండి, భూమిత్ర ఆర్గానిక్ వాళ్ళది metax. ఈ metax కాంబినేషన్లో స్ప్రే చేసుకోమని ఎందుకు చెప్తానంటే ఈ metax వచ్చేసి దీంట్లోకి బెస్ట్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మన తొందరగా మన మన తోటలో ఉన్న ఈ కొనలు మాడిపోతున్న దాన్ని కానీ రికవర్ చేసుకోవడానికి పూర్తిగా బెస్ట్గా రిజల్ట్ రావడానికి ఈ metax ఒకటి, దీంట్లోకి కాంబినేషన్గా అక్టార్ లిక్విడ్ కానీ, ఫాస్మెట్ అక్టార్ లిక్విడ్ లేదా ఫాస్మెట్ ఫాస్మెట్ అయినా తీసుకోండి లేదా అక్టార్ అయినా తీసుకోండి metax. ఇది metax అనేది ఎకరానికి ఆరు పంపులు రావడం జరుగుతుంది, పావు లీటర్ పావు లీటరు. ఇది వచ్చేసి దీని ధర పదిహేను వందల రూపాయలు. దీంట్లోకి కాంబినేషన్గా మీరు అక్టార్ తీసుకుంటే అదొక మూడు వందలు, లేదా ఫాస్మెట్ తీసుకున్న అదొక మూడు వందలు అయ్యిద్ది, ఎక్కువ కాస్ట్ అవ్వదు. దీంట్లోకి ఇంకేమైనా వేసుకోవచ్చు అంటే ఫార్ములా సిక్స్ న్యూట్రియన్స్ వేసుకోవచ్చు, ఏదైనా న్యూట్రియన్స్ వేసుకోవచ్చు. అయితే దీంట్లో ఉన్న ఈ నల్లి నల్ల తామర పురుగును తగ్గిస్తూ మన తోటని గ్రోత్ రావడానికి పనిచేస్తుంది. ప్లస్ అధికంగా పూత వస్తుంది, గ్రోత్ వస్తుంది, అధికంగా పూత పూత వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ నల్లుల సమస్య తగ్గుతుంది, ఎర్రనల్లి సమస్య తగ్గుతుంది, కొనలు మాడిపోతున్న తోటని రికవర్ చేసుకోవచ్చు. దీనికి ముందేమో తెగులు మందు కొట్టి ఉంటాం, ఆ తెగులు మందు కొట్టిన తర్వాత ఆకు మొత్తం రాలిపోయి ఉంటుంది. దాని తర్వాత ఇవి కొట్టుకున్న తర్వాత నీట్గా న్యాచురల్గా గ్రోత్ రావడానికి, స్టెప్ రావడానికి, అన్ని రకాలుగా అధికంగా పూత రావడానికి బెస్ట్గా పనిచేస్తుంది. దీని తర్వాత కాంబినేషన్ కూడా ఏం చేసుకోవాలని అనుకుంటారు రైతులు. నేను తెగులు మందు అనేది పక్కన పెడితే దీని తర్వాత ఇది కొట్టిన తర్వాత మళ్ళీ ఒక ఆరు రోజులకు కానీ ఏడు రోజులకు కానీ ఏం స్ప్రే చేసుకోమని చెప్తానంటే అలాక్టో ఒకోరి కానీ లేదా గ్రాసియా హనాబీ కానీ, ఇండోఫిల్ వాళ్ళది అలాక్టో హొకోరి లేదా గోద్రాజ్ వాళ్ళది గ్రాసియా హనాబీ. ఇలా ఈ కాంబినేషన్లో ఏదైతే తెగులు మందు కొట్టిన తర్వాత metax, metax కొట్టిన తర్వాత అలాక్టో ఒకోరి కానీ స్ప్రే చేసుకున్నారంటే మీ ఈ తోట ఎంత డల్లుగా ఉంది కదా, నేను చెప్పిన షెడ్యూల్ మీరు ఒక వీడియో తీసుకుని పెట్టుకొని చూడండి. అలా కొట్టిన తర్వాత ఈ రకంగా స్ప్రే చేసుకొని చూడండి, ఖచ్చితంగా ప్రతి రైతన్న సక్సెస్ అవుతారు. ఇదేనండి వీడియో మొత్తానికి. Okay, thank you. Full video కావాలంటే మిగతా వివరాలు ఫుల్ వీడియో చేశాను ఈరోజు. దాంట్లో ఖచ్చితంగా క్లియర్గా మొక్కని ఎలా డెవలప్ చేసుకోవాలో కూడా చెప్పాను నేను, ఎలాంటి తప్పులు చేస్తున్నారో రైతులని కూడా చెప్పాను. ఆ వీడియో కూడా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. Okay, thank you.